Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అమ్మ మీ పేరు?
నా పేరు గీత అండి.
గీత. ఇక్కడ రాజమండ్రి అండి?
లేదండి, తాళ్లపూడి నుంచి వచ్చాం.
ఎక్కడి నుండి?
చూడడానికే వచ్చామండి.
ఎట్లా ఉంది?
బాగుందండి వ్యూ అంతా చాలా బాగుంది.
ఎప్పటి నుండి రాజమండ్రి అంటే మీ సరౌండింగ్ ప్రాపర్ ఎక్కడైనా మీది?
అంటే మేము మాది తాళ్లపూడి అండి. మేము మామూలుగా ఇక్కడికి చూస్తానికి వస్తూ ఉంటాము.
ఎలా ఉంది? అప్పుడు ఎలా ఉండేది రాజమండ్రి, ఇప్పుడు ఎలా ఉంది రాజమండ్రి?
చాలా మారింది, అలా కొత్త సిటీ లాగా మారిపోయిందండి. చాలా బాగుంది.
ఏమేమి మార్పు వచ్చింది సిటీలో?
ఇస్తారు అంకుల్ ఈరోజు.
ఏంటి?
Happy street,
Glow garden,
glow garden, కంబాలు చదువు అవన్నీ ఇస్తారు అంకుల్.
Kambala Cheruvu
ఎట్లా ఉన్నాయి ఇవన్నీ? బాగున్నాయా?
One
బాగున్నాయా? ఎన్నిసార్లు చూసావు ఇవన్నీ?
2 times visit చేసానండి.
time mummy, one time happy street 2 times uncle.
Happy street 2 times visit చేసాను.
ఎట్లా ఉందండి ఇవన్నీ? అంటే ఫ్యామిలీస్ తీసుకున్న ఫ్యామిలీస్ని తీసుకొచ్చి స్పెండ్ చేయడానికి ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఇవన్నీ భర్త గారు చేయడం చాలా బాగుంది.
భర్త గారే చేశారా?
అంతేనండి, నిజమేనండి.
నిజమేనా?
ఎందుకంటే నేను ప్రాపర్గా ఒక 10 years బట్టి చూస్తున్నాను, ఇంత డెవలప్మెంట్ అయితే లేదు, ఇప్పుడే ఉంది.
ఇప్పుడే ఉంది. లేదు, ఆయన ఏం చేయలేదని చెప్తున్నారు.
లేదండి, లేదు, చూస్తుంటే తెలియట్లేదా? ఇవన్నీ డెవలప్ చేసింది ఆయనే కదా.
ఆయన వచ్చిన తర్వాత వచ్చాయి ఇవన్నీ.
అంతేనండి, అంతే.
మీకేమనిపిస్తుంది?
చాలా బాగుందండి. హ్యాపీగా ఉంది. ఫ్యామిలీతో వచ్చి ఈవినింగ్ టైం ఇలాగా అందరూ జాబ్ చేసుకుని వచ్చి రిలాక్స్ అవ్వడానికి పిల్లలతో గట్టా చాలా బాగుంది.
స్పెండ్ చేయడం.
అప్పుడు మీద ఇప్పుడు ఇంకా కొంచెం రిలాక్స్ అవ్వడానికి చాలా చాలా ఇప్పుడు అంటే మరీ అంత ఏమీ లేదండి.
అప్పుడేం లేవా ఇటువంటి స్పాట్స్?
ఇప్పుడంటే చూడడానికి అసలు చాలట్లేదు. అంత హ్యాపీగా ఉంది. ఫ్యామిలీతో వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా బాగుంది.
అంటే ఇవన్నీ పెట్టడం వల్ల ఇవన్నీ బిజినెస్లా చేస్తున్నారు, ఇవన్నీ డబ్బులు వసూలు చేయడానికే తప్ప ప్రజలకి కానీ ఫ్యామిలీస్ కానీ ఎటువంటి ఉపయోగం లేదని చెప్తున్నారు చాలామంది.
అవంటే మాకు తెలియదండి. జస్ట్ ఏదో ఎంజాయ్ చేయడానికి వచ్చాము, చూసాము, హ్యాపీగా వెళ్తున్నాం అంతే. అంతకుమించి మాకు ఏమీ తెలీదు.
ఎట్లా ఉంది రాజమండ్రి అభివృద్ధి?
చాలా బాగుందండి.
ఎవరు చేశారంటే?
మార్గాని భరత్ గారే అని అనుకుంటున్నారు, మేమైతే చూడలేదు. మరి ఆయన చేశారే అంటున్నారు. బాగా చేశారు అంతే. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం.
మేడం మీ పేరు?
నా పేరు కుమారి అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
మేము అనపర్తి నుంచి వచ్చాం.
అనపర్తి, పక్క నియోజకవర్గం. ఎలా ఎప్పుడు వస్తుంటారా రాజమండ్రి? అంటే అప్పుడప్పుడైనా వస్తుంటారా?
వస్తుంటాం.
వస్తుంటారు. అప్పుడు ఎలా ఉంది రాజమండ్రి, ఇప్పుడు ఎలా ఉంది రాజమండ్రి?
నేనైతే నా చిన్నతనంలో వచ్చానండి ఇక్కడ పార్క్కి. అప్పుడైతే ఇలా లేదు, ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. ఇవన్నీ చాలా డెవలప్ చేశారు, చాలా బాగుంది. నేను 20 years back వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
ఓకే. అంటే ఇక్కడున్న ఎంపీ మార్గాని భరత్ అంటున్నాడు, నేను ఈ రూపురేఖలు మార్చేశాను, రాజమండ్రిని బాగా డెవలప్ చేశానని చెప్తున్నాడు. నిజంగా కనిపిస్తుందా మార్పు? కనిపిస్తుందా?
నాకు పార్క్ అయితే అనిపిస్తుందండి. పార్క్ అయితే నా చిన్నప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా డిఫరెంట్, చాలా బాగుంది. చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా ఉంది.
సిటీ ఎలా ఉంది రాజమండ్రి సిటీ?
సిటీ కూడా బాగుంది, బాగా డెవలప్ చేశారు.
అప్పుడు మార్పు నిజంగా భరత్ చేశాడా?
భరత్ చేశారా అంటే చేయించారండి.
అదేలేండి, I mean
చేయించారు, బాగుంది.
బాగా డెవలప్ అయింది అంటారు.
చాలా డెవలప్ అయిందండి, చాలా బాగా డెవలప్ అయింది.
చాలా డెవలప్. ఎట్లా మరి ఈసారి ఎవరు గెలిచే అవకాశం కనిపిస్తుంది ఓవరాల్గా? పైన సీఎం ఎవరు అవుతారు?
అది ప్రజలు నిర్ణయించాలి.
అంటే ప్రజల్లో మీరు కూడా ఒక భాగమేగా.
ఒకటంటే నేనంటే నాకు నచ్చిన వాళ్ళు చెప్తానండి, అందరూ అవే మాటలు.
అంటే మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే మీకు ఏమైనా పలానా మంచి జరగను కానీ, I mean చెడు జరగను కానీ, ఇట్లా మనం కంపేర్ చేసుకుంటాం లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి, మీకు ఏమనిపిస్తుంది?
ఎలా డెవలప్ చేసేవాళ్ళు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎక్కడి నుండి వచ్చారు సార్?
అది విశాఖపట్నం అండి ప్రాపరు. ఇక్కడ జాబ్ 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
ప్రాపర్ విశాఖపట్నం. ఇక్కడ రాజమండ్రిలో ఎప్పటి నుండి ఉంటున్నారు? 5 years. ఎట్లా ఉంది అప్పుడే మీరు స్టార్టింగ్ రాజమండ్రి వచ్చేసరికి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది రాజమండ్రి?
ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ ఉందండి, కనిపిస్తుంది. కంబాల చెరువు ఇట్లా మిగతా వాటి లాంటివి కొంచెం పర్లేదండి, బాగానే ఉంది. అప్పటికి ఇప్పటికి బాగానే డెవలప్మెంట్ ఉంది.
ఇట్లా ఈ పాయింట్స్ని డెవలప్ చేయడం వల్ల ఎంతవరకు I mean public use ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. పబ్లిక్కి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అలాగే కొన్ని హెల్త్ పాయింట్స్ ఉన్నాయి కదా, హెల్త్ పాయింట్స్ పరంగా మార్నింగ్ వాక్స్ కానీ అన్నిటికి కూడా అన్నిటికీ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఉపయోగం ఉంటుందండి.
ఎవరు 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 చేశారంటారు ఇదంతా ఈ డెవలప్మెంట్?
ఇంకా ఆబ్వియస్లీ గవర్నమెంట్ అనే అనాలి. గవర్నమెంట్ పొలిటికల్ లీడర్స్ అంటారు కదా, పొలిటికల్ లీడర్స్ గవర్నమెంట్ అంటే ఈ 5 సంవత్సరాలు డెవలప్ అయింది.
అంటే ఎవరికి పొలిటికల్ లీడర్ చాలా మంది ఉన్నారు కదా, ఎవరు క్రియేట్ చేస్తారు?
ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో.
అంటే?